లాస్ట్ టైం ఇలా ఇడ్లీకి, దోశకి పిండి ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. బట్ అదంతా వేస్ట్ అయిపోయింది. ఎందుకు అంటే లాస్ట్ మంత్లో మా బాబుకి అయితే 1 వీక్ బాగాలేదని చెప్పి మేము హాస్పిటల్లో ఉన్నాము. అప్పుడే ఫ్రెష్గా పిండి అయితే ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. కానీ ఒక 4 డేస్ ఆ పిండిని యూజ్ చేయకుండా అలా ఉంచడం వల్ల ఏమో తెలియదు కానీ పిండి అంతా పులిసిపోయింది. ఇంకా వేస్ట్ అయిపోయింది, మొత్తం అంతా పాడేయాల్సి వచ్చింది. అలాంటప్పుడు అయితే చాలా ఫీల్ అవుతాం కదా, కష్టపడి పనిచేసినందుకు కాదు కానీ ఫుడ్ అయితే వేస్ట్ అయిపోతుంది కదా. ఇంక ఈసారి అయితే అలా కాదని చెప్పి ఎప్పటి నుంచి కూడా తక్కువ తక్కువ క్వాంటిటీలో అయితే పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో నిన్న మార్నింగే ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత పప్పు అయితే నానబెట్టాను. ఒక 2 అవర్స్లో అయితే పప్పు శుభ్రంగా నానిపోయిన తర్వాత వాష్ చేశాను. దోశ పిండికి, ఇడ్లీ పిండికి రెండు కూడా సపరేట్గానే నానబెట్టి వాష్ చేసి ఇంకా గ్రైండర్లో అయితే వేస్తున్నాను. ఒకసారి చేసిన తప్పును మళ్ళీ రిపీట్ చేయము కదా, సో నేనైతే రెండు కూడా తక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను. మ్యాక్సిమం దోశ పిండి, ఇడ్లీ పిండి ఒక 3-4 డేస్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ ఆల్టర్నేట్ ఇంకా చాలా బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ ఉన్నాయి కదా, అవన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా అయిపోయాక మళ్ళీ రుబ్బునైతే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా అన్నట్టు తక్కువ క్వాంటిటీలో అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఫస్ట్ అయితే గ్రైండర్లో దోసపిండి వేసాను. దోసపిండి మొత్తం రెడీ అయిపోయింది. తీసి డబ్బాలో వేసి ఇంక ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తున్నాను. దోశలు క్రిస్పీగా రావాలంటే మీరు ఏం యాడ్ చేస్తారో కామెంట్ అయితే చేయండి. నేనైతే కొంచెం శనగపప్పు, మెంతులు కూడా యాడ్ చేశాను. ఈ రెండు చేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీలైతే పోహ కూడా యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇంకా దోసపిండి అయిపోయిన తర్వాత ఇడ్లీ పిండి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. అంతేనండి, that's for mini vlog. Video నచ్చిందా? వెళ్ళే ముందు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.